పలమనేరులో క్రికెట్ ఆడుతూ సందడి చేశారు ప్రముఖ సినీ నటుడు సప్తగిరి. ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం పాతపేట గుడియాత్తం రోడ్డులో ఉన్నటువంటి డిగ్రీ కళాశాల గ్రౌండ్ ఆవరణంలో ప్రముఖ సినీ నటుడు సప్తగిరి క్రికెట్ ఆడుతూ సందడి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సెల్ఫీలకు పోజులు ఇచ్చారు.
బా, కొంతసేపు ఆడనే ఉండు బా. బా, రా, కొంతసేపు ఆడనే ఉండండి.
మ్యాచ్ ఆడతా అంటే మ్యాచ్ ఆడతా.
కదా, అలా సంక్రాంతి వర్షం పడతా ఉంది.
చంద్రన్న, నీ బండి అనుకుంటా.
అవునా? బాగున్నా.
వెంకీ, బండి బండి పోతే.
అంజద్, అంజద్.
రా, రా. హాయ్, పలమనేరు ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇక్కడ మా మిత్రులు టోర్నమెంట్ పెట్టామంటే చూడడానికి వచ్చాం. బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరూ ఎంజాయ్ చేయండి. ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సప్తగిరి.
ఏ సినిమాలో ఉన్నారన్న ఇప్పుడు?
హాయ్, నేను మీ సప్తగిరి. పలమనేరు ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. పండగ సంతోషాలతో జరుపుకోవాలని, ఈ సంవత్సరం మొత్తం మీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సప్తగిరి.
నేను మా అమ్మ పూజ చేసుకొని వస్తే ఇదే బాగా పడిపోయి సార్, నాకు పడిపోయావు కాలేదు.
GK memorial tournament Palamaner. మా బ్రదర్ పెడుతుంటే నిజంగా ఆహ్వానించాడు. ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. Palamaner always, I love Palamaner. Organizing by MJ team, అంతేనా?
మాతో జాగ్రత్త.
ఆ?
మాతో జాగ్రత్త.